మిత్రులారా, మీరు చూస్తున్నది ఇప్పుడు కరీంనగర్ ఉమ్మడి జిల్లా, ప్రస్తుత పెద్దపల్లి జిల్లాలోని పెగడపల్లి గ్రామం, కాళేశ్వరంపూర్ మండల్. ఇక్కడ శ్రీనివాసరెడ్డి అనే రైతు ఈ ఆయిల్ ఫామ్ గెలలు తోటను పండించిండు. ఆయిల్ ఫామ్ గెలలు అద్భుతంగా వచ్చినాయి. మీరు చూడొచ్చు మిత్రులారా. మొదటి కోత నలభై నెలలకు స్టార్ట్ అయింది.
కాయలు ఊసిపోతానే ఎట్లా?
ఏ ఏరాలి, మళ్ళీ ఏరాలి.
ఏరుడేనా?
అంటే మీకు టన్నుకి ఎంత అన్నా కొత్త బ్రదర్? టన్ను
పైన చూపించడానికి వచ్చిన వీడికి.
అంతేనా? అంటే ఇప్పుడు మీరు మొత్తం కోస్తారు కదా.